స్లాబ్ పైన రెండు రూమ్ల రేకుల ఇల్లు అండి. ఈ రేకుల ఇల్లు అనేది సింపుల్ గా రెండు రూములు అనేవి వస్తాయి. రెండు రూములకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు అనేవి వస్తాయి. పైన ఐరన్ రేకులు అనేవి వస్తాయండి. ఇలా మనం ఒక రేకుల షెడ్ అనేది బిల్డింగ్ పైన వేసుకునే పని అయితే, అది కూడా AAC Blocks అంటే మనకి సూపర్ బ్రిక్స్ అనేవి ఉంటాయి కదా, మనకి వెయిట్లెస్ బ్రిక్స్ అనేవి, ఇవి యూస్ చేసుకుని చేసుకునే పని అయితే టోటల్ గా ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు చెప్తాను. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా 6 ఇంచ్ వెయిట్లెస్ బ్రిక్స్ అండి. ఈ బ్రిక్ యొక్క ధర అనేది మనకి 62 రూపాయల చొప్పున పట్టడం జరుగుతుంది. 550 బ్రిక్స్ వరకు కూడా పడతాయి. సో మనకి 34,100 రూపాయల దాకా బ్రిక్స్ కి కాస్ట్ అనేది అవుతుందండి. అలాగే ఇందులో కెమికల్ బ్యాగ్స్ అనేవి యూస్ చేసుకుంటామండి. ఈ కెమికల్ బ్యాగ్స్ వచ్చేసరికి 10 వరకు పడతాయి. ఒక బ్యాగ్ ధర 600 రూపాయల చొప్పున 6000 అవుతుంది. శాండ్ వచ్చి 2 యూనిట్ల వరకు కూడా పడుతుందండి. యూనిట్ వచ్చి మనకి 4500 రూపాయల చొప్పున 9000 అవుతుంది. సిమెంట్ బ్యాగులు ఒక 20 వరకు కూడా పడతాయండి. ఒక బ్యాగ్ ధర మనకి 320 రూపాయల చొప్పున మొత్తం 20 బ్యాగులకు వచ్చేసరికి 6400 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. పైపులు, రేకులు, ఐరన్ వేసుకుంటే మనకి 42,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి. జిప్సం సీలింగ్స్ అనేవి చేయించుకున్నట్లయితే ఒక 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దర్వాజాలు, కిటికీలు, గ్రిల్స్, తలుపులు వీటన్నిటికీ 35,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే టైల్స్, అలాగే లేబరు వాటన్నిటి కలుపుకొని 23,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. వాల్ పుట్టి, ప్రైమర్స్, వాటికి సంబంధించిన లేబర్ కాస్ట్ మొత్తం కలుపుకొని 45,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. మేస్త్రి గారికి అయ్యే అమౌంట్ వచ్చేసరికి 40,000 రూపాయల నుంచి 50,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఎలక్ట్రికల్ పైపులు, అలాగే స్విచ్ బోర్డులు వీటన్నిటికి సంబంధించి ఒక 50,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. Plumbing work, water tanks, bathroom seats వీటిలన్నీ కలుపుకొని ఒక 40,000 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. ఇలా టోటల్ బడ్జెట్ వచ్చేసరికి మనకి 3,70,000 రూపాయల దాకా కూడా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, మనం వెయిట్లెస్ బ్రిక్స్ తోటి ఒక రెండు రూముల రేకుల ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే. ఇంకా వీటిలో ఏమేమి మెటీరియల్ అనేది యూస్ చేసుకుంటే మనం బడ్జెట్ అనేది మనకి ఇంకా తక్కువ అవటం జరుగుతుంది, లేకపోతే ఎక్కువ ఎలా అవుతుంది, ఏమేమి మెటీరియల్ యూస్ చేసుకుంటాం, వీటన్నిటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ చిన్న షార్ట్ వీడియోలో చెప్పలేం కాబట్టి ఫుల్ వీడియో అనేది చేశానండి. మీకు కింద కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.